హాయ్ అండి, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఆకుకూర కర్రీ అండి. ఈరోజు ఏం కూర అనుకుంటున్నారా? బచ్చల కూరతో మీకు కర్రీ చేసి చూపిస్తానండి. బచ్చల కూరని ఓన్లీ పప్పులో వేసుకోవటమే కాదండి, కూరలాగా కూడా చేసుకోవచ్చు. టమాటా వేసి వండుకోవచ్చు, మామూలుగా కూరలాగా ఆనియన్ వేసి కూరలాగా చేసుకోవచ్చు, బచ్చల కూర పులుసు చేసుకోవచ్చు. ఈరోజు మీకు టమాటా బచ్చల కూర చూపిస్తానండి. దీనికోసం నేను 3 టమాటాలు ఒక ఆనియన్ తీసుకున్నానండి. బచ్చల కూరని నీట్గా కడిగేసుకోండి. వీటన్నిటిని సన్నగా తరిగి పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాణీ పెట్టేసుకుందామండి. ఇందులో కొంచెమంతా ఆయిల్ వేసేసుకుందాం. పోపు దినుసులు వేసుకుందామండి. ఇందులో ఆనియన్, పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకోండి. కొంచెమంతా కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకుందామండి. ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు ముక్కలు కొంచెం వేగంగానే మనం తరిగి పెట్టుకున్న బచ్చల కూరని వేసేసుకుందాం ఫ్రెండ్స్. బచ్చల కూర మన హెల్త్కి ఎంతో మేలు చేస్తుందండి. ప్రతిరోజు కొంచెం అంత బచ్చల కూర తీసుకున్న వాళ్ళల్లో ఎలాంటి హెయిర్ ప్రాబ్లమ్స్ రావంటండి. మనకి చిన్న వయసులోనే తెల్ల వెంట్రుకలు వస్తున్నాయి కదండి ఇప్పుడు పిల్లలకి. బచ్చల ఆకుని ప్రతిరోజు కూర రూపంలో కానీ, పప్పులో వేసి కానీ, ఎలాగైనా ఉడికించి కానీ తీసుకునే వాళ్ళల్లో అలాంటి సమస్య తొందరగా రాదంటండి. ప్రతిరోజు బచ్చల కూరని తినడం వల్ల హెయిర్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా వరకు తగ్గుతాయంటండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు, ఆకుకూర ఇదంతా కలిసేలాగా కలిపేసుకొని మూత పెట్టేసి మగ్గనిద్దామండి. బచ్చల కూర అంతా మగ్గిన తర్వాత టమాటా ముక్కలను వేసేసుకుందాం. చూడండి, చాలా వరకు బచ్చల ఆకు మొత్తం మగ్గిపోయిందండి. బచ్చల ఆకుని వండుకునేటప్పుడు బచ్చల ఆకుతో పాటు కాడలు కూడా ఉంటాయండి. కాడలతో సహా వండేసుకుంటేనే అన్ని పోషక విలువలు అందుతాయండి. చూడండి, ఇప్పుడు బచ్చల కూర మగ్గిపోయింది కదా, మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసేసుకుందామండి. చక్కగా కలిసేలాగా టమాటా ముక్కల్ని కలిపేసి మూత పెట్టేసుకొని టమాటా ముక్కలు కూడా మగ్గిపోయే వరకు మగ్గనిద్దామండి. ఆకుకూరలు వండేటప్పుడు ఎప్పుడైనా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి వండుకోండి. ఎక్కువ శాతం మూత పెట్టి వండుకోండి. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు వేసేసుకుందాం.
మూత పెట్టేసి మగ్గనిద్దామండి. ఇప్పుడు వెల్లుల్లి ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని కచ్చా పచ్చాగా దంచి వేసేసుకుందామండి. ఇప్పుడు తగినంత కారం కూడా వేసేసుకోండి. వీటన్నిటిని చక్కగా కలిపేసుకోండి. చూడండి, టమాటా ముక్కలు కూడా చాలా వరకు మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో కొంచెం అంతా వాటర్ పోసేసుకుందామండి. చూడండి, కొంచెమే, మరీ ఎక్కువ కాదండి. కొంచెం అంతా వాటర్ పోసుకొని ఈ వాటర్ అంతా ఇనికిపోయే వరకు మగ్గనిచ్చామనుకోండి, చక్కగా ఆకుకూరకున్న కాడలు, టమాటా ముక్కలు ఇవన్నీ కూడా సాఫ్ట్గా చక్కగా మగ్గిపోతాయండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మనం ఈ వాటర్ అన్నీ ఇనికిపోయే వరకు మగ్గనిద్దామండి. అంతేనండి, ఇలా చేసామంటే మన బచ్చల కూర టమాటా రెడీ అయిపోయినట్టేనండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా సింపుల్గా త్వరగా చేసేసుకోవచ్చు. మీరు కూడా ఈ వీడియోలో చూపించిన విధంగా టమాటా బచ్చల కూరని వండండి. మీకు ఎలా వచ్చిందో, మీకు టేస్ట్ ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, ఈ కూర చాలా బాగుంటుందండి. జ్యూసీ జ్యూసీగా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఈ కర్రీ. మీరు కూడా ఈ కర్రీని ఇలా చేసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. ఏదో ఒక రూపంలో మీ పిల్లలకి ఆకుకూరల్ని ఒక్క రకంగానే పప్పులో ఒక్కటే కాకుండా ఇలా వెరైటీ వెరైటీగా టమాటా వేసి పులుసు కూరలాగా ఉల్లిపాయ వేసి ఇలా ఏదో ఒక రకంగా ఆకుకూరల్ని మీ పిల్లలకి పెట్టండి. చాలా ఆరోగ్యంగా ఉంటారు.